హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న కాకాని మన ఛానల్. ఈరోజు అయితే విషయం ఏంటంటే మేము వాకాడికి అయితే వచ్చాము. మాదైతే వాకాడు మండలం. ఇక్కడ ఏంటంటే మేము గ్యాస్ పట్టించుకోవడానికి అయితే వచ్చాము. వారం నుంచి మా విలేజ్కి అనేది అయితే గ్యాస్ బండి అయితే రావడం లేదు. ఇక్కడ చూసారు కదా, గ్యాస్ బండి అయితే ఎలా ఉంది. నెక్స్ట్ ఏంటంటే గ్యాస్ కూడా తాళం మూత వేసేస్తుంది. అక్కడ అడిగాము, ఫోన్ చేసినా కూడా ఫోన్ కూడా ఎత్తట్లేదు వాళ్ళు. ఇక్కడ వాకాడులోకి వచ్చిన తర్వాత అయితే మేము అడిగాము, వాళ్ళు రెస్పాన్స్ అయితే మాకు ఇవ్వడం లేదు. అడిగితే టిఫిన్కి పోయారు అని అయితే చెప్తున్నారు. ఎంత ఎంత సమయం పడుతుందంటే ఒక గంట లేదా ఒక రెండు గంటలు పడుతుంది, అంతసేపు వెయిట్ చే ఉండండి అని చెప్పారు. సరే కదా అని చెప్పేసి ఇంతలోపల ఉన్నాం. అలాగైతే చాలామంది అయితే గ్యాస్ బండ్లు ఎత్తుకొని ఉండంగా ఒక్కడొక్కడు అయితే వస్తూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా వాకాడులో అయితే ఇలా ఉంది. ఇది చాలామంది అయితే వచ్చారు. మేమైతే నేను వాళ్ళు తెలియకుండా సీక్రెట్గా అయితే వీడియో అయితే తీయడం జరిగింది. చాలామంది ఉన్నారు కాబట్టి అందుకనేసి చూడండి ఫ్రెండ్స్, మా వాకాడులో అయితే ఎలా అయితే ఉంది, గ్యాస్ బండి రాకుండా ఇలా ఉంది. మీ ఊళ్ళో కానీ ఎలా ఉంటే దీనికి పరిష్కారం ఏందో ఎవరైనా చెప్పండి దయచేసి. మా వాకాడులో అయితే ఎలా ఉంది గ్యాస్, ఎవరన్నా పట్టించుకోండి దయచేసి, పట్టించుకోండి మా వాకాడులో. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మా వాకాడు గురించి కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్.